అన్న నమస్తే. ఈరోజు సబ్స్క్రైబర్లందరికీ మా ఛానల్ పేరు sailu2040. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తుంటాయి. కనపడుతున్నాయిగా పెద్ద సైజు పొట్టేలన్న. ఇది శైలజ ట్రేడింగ్ షిప్ ఫార్మింగ్ అన్న. ఈ ఫార్మింగ్లో మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు, మేకలు, మేకపోతులు అన్నీ ఉంటాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కనపడుతుందిగా, ఆ నెంబర్కైనా ఫోన్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మార్కాపురానికి 5 కిలోమీటర్ల దూరంలో, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. ఈ లైవ్ వెయిట్ వచ్చేసి 35 నుంచి 36, 37 లోపు రావచ్చన్న. మీకు ఇక్కడి నుంచి దూర ప్రాంతాలకు కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉండి. మీ దగ్గర ఎటువంటి పొట్టేళ్ళు, మేకలు, మేకపోతులు వీడియోలు ఉంటే కనపడుతుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ చూడొచ్చు, బాగానే ఉండి. ఇలాంటి వీడియోలు వస్తుంటాయి, మరిన్ని వీడియోలు. ఇలాంటివే కాకుండా కొత్త సంతకు ఈ మధ్య దగ్గరలో వెళ్ళాలనుకుంటున్నాను. అది కూడా మంచి ఫేమస్ సంత. ఆ సంతను కూడా మంచి ఆదరించవలసిందిగా కోరుచున్నాను. వ్యూవర్స్కు ధన్యవాదాలు. కామెంట్ బాక్సులు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉండి. పెద్ద సైజు పొట్టేలు అనేవి బల్క్ కొనొచ్చు, లేదంటే 20, 30 కొనొచ్చు. బాగానే ఉంటాయి పొట్టేళ్ళు. చూడండి, బాగానే ఉండి. కామెంట్ బాక్సులు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్సులు ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.